Hello family, good morning. మొత్తానికి సిడ్నీ అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఇంటికి వచ్చి 2 మంత్స్ అయింది నేను. ఇల్లు మాత్రం పాపం చాలా నీట్గా పెట్టారు సూర్య గారు. ఇక మార్నింగ్ లేవంగానే వాకింగ్కి వెళ్దాం అనిపించిందట, నన్ను ఇక్కడికి లాక్కొచ్చారు. మొత్తానికి పార్క్ చుట్టూతా ఓ రౌండ్ వేసిన తర్వాత ఇలా పక్షులు అవి కనిపిస్తే కాసేపు అక్కడ కూర్చొని వచ్చామన్నమాట. వర్షం స్టార్ట్ అయిపోయింది, వాకింగ్ కంటిన్యూ చేద్దామంటే ఈలోపు వెళ్దాము అని అనుకునే లోపు మళ్ళీ వర్షం ఆగిపోయింది. సో కొద్దిసేపు అక్కడే కూర్చొని ఆ పక్షులు అవి చూసి మంచి రొమాంటిక్ మార్నింగ్ అనమాట. I missed these mornings almost 2 months నుంచి. ఎంతైనా ఇంట్లో వాళ్ళని వదిలేసి వచ్చామని అనుకుంటాం కానీ ఒక టైం తర్వాత ఇదే హోమ్, హోమ్ సిక్ అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. నాకు అలాగే ఉన్నింది. ఆల్మోస్ట్ 2 మంత్స్ అక్కడ ఉన్నాను కదా ఇండియాలో. సో చాలా హోమ్ సిక్ అనిపించింది, చాలా మిస్ అయ్యాను సూర్య గారిని అయితే. అందున మార్నింగ్ లేవంగానే కాఫీ పెట్టిస్తారు కదా, అదైతే చాలా చాలా మిస్ అయ్యాను. ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ బ్యాక్ ఈ రోజు అని ఆలోచించుకుంటే మా పెళ్లి చూపులు అయిపోయి పెళ్లి పనులు స్టార్ట్ అయ్యే ఫేజ్లో ఉన్నాము. ఎంత క్విక్గా లైఫ్ ప్రియారిటీస్, మన లైఫ్లో ఉన్న మనుషులు మారిపోతారో కదా. కరెక్ట్గా 1 ఇయర్ బ్యాక్ తను సిడ్నీలో, నేను ఇండియాలో ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటూ ఉన్నాం వెడ్డింగ్ షాపింగ్ గురించి. సో ఈ మంత్లో సేమ్ రిపీట్ అయిందనమాట. నేను ఇండియాలో ఉన్నాను, తను ఆస్ట్రేలియాలో ఉన్నారు, ఫోన్ కాల్స్ చేసుకుంటూ ఉన్నాము. But I'm super duper happy. మా అత్తయ్య మావయ్య గారితో టైం స్పెండ్ చేయడానికి బోలెడంత టైం దొరికింది ఇండియా రావడం వల్ల అని అనిపించింది. ఇండియా కబుర్లు జ్ఞాపకాలు అయితే ఇప్పుడు షేర్ చేసుకోవాలనుకోవట్లేదు. Singapore travel videos, India trip videos, Bali travel videos ఇవన్నీ ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. బట్ డెఫినెట్గా అవైతే మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ బాలి అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. బాలి ట్రిప్ రిలేటెడ్ ఇంకో గుడ్ న్యూస్ కూడా మీతో షేర్ చేసుకోవాలి, వెయిట్ చేయండి. నిజం చెప్పాలంటే యూట్యూబ్ ఫ్యామిలీని కూడా చాలా మిస్ అయ్యాను. ఎవ్రీడే అనిపిస్తుంది అనమాట, అట్లీస్ట్ చిన్న రీల్ అన్నా ఎడిట్ చేసి పోస్ట్ చేద్దామని. బట్ నేనున్నది ఇండియాలో 1 మంతే కాబట్టి ఎవ్రీ మినిట్ అక్కడ మూమెంట్స్ లివ్ చేయాలని అనుకున్నాను, అందుకే పోస్ట్ చేయలేకపోయాను. I'm so sorry family. Definitely ఇక్కడి నుంచి మీతో కమ్యూనికేట్ అవుతూ ఉంటాను. I miss you so much. అప్పటికి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అని అడిగారు. సో సారీ, డెఫినెట్లీ ఇంక నుంచి పోస్ట్ చేస్తూ ఉంటాను. సిడ్నీలో ఇప్పుడు వింటర్ అయ్యేసరికి మార్నింగ్ 2 degrees, afternoon 9 degrees ఉంటుందన్నమాట. సో కొంచెం గొంతు డిఫరెంట్గా అయిపోయింది నాకు కూడా. అండ్ ఇండియాలో వాటర్ చేంజ్, బాలీలో వాటర్ చేంజ్, మళ్ళీ ఇక్కడ ఆస్ట్రేలియాకి వచ్చి ఇక్కడ చల్లగా వాటర్ తాగేసరికి ఇంకా డిఫరెంట్గా అనిపిస్తుంది. 2 మంత్స్ నుంచి ఇంట్లో లేను కదా, గ్రోసరీస్ కానీ వెజిటబుల్స్ కానీ అన్నీ తెచ్చుకోవాలి. ఈ వాక్ అయిన తర్వాత ఆన్ the way groceries తీసుకుందాం అనుకుంటే ఆల్రెడీ ట్రిప్ అని చెప్పి ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాం కదా, ఇప్పుడు ఎందుకులే అని శరవణ భవన్ తీసుకొచ్చారనమాట. మంచిగా బొజ్జ నిండా తినేసి ఇంటికి వెళ్ళి ఒక మూవీ పెట్టుకొని ఆ మూవీ చూస్తూ అలా నిద్రపోయాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, సరేనా? Bye bye.